హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఒక ఆసక్తికరమైన స్పయింగ్ అంశాన్ని మీతో పంచుకుంటానండి. ఇటీవల నా వాల్ మీదకైతే నాకు recommendation, this video is recommended for you అంటూ ఇట్లా ఇస్తూ ఉంటాడు కదా యూట్యూబ్. దాంట్లో అయితే కాకి మాట్లాడడం ఎప్పుడైనా చూసారా అంటూ కుప్పలుగా వీడియోలు కొంచెం ఎక్కువే. ఒకటి రెండు వీడియోలు క్లిక్ చేసి కూడా చూశాను, తంబనేలతో ఎందుకులే ఊరుకోవడం అని. అక్కడ ఆ కాకి పాప అని, డాడ్ అనో లేకపోతే బాపు అనో పిలుస్తుంది అన్నారు. నాకు అది కావు కావుమంటున్నట్టే కనిపించింది, వినిపించింది. థంబ్నెయిల్స్ అయితే కాకి మాట్లాడుతోంది చూడండి, కాకి మాట్లాడడం చూసారా. ఇది చూసి నిన్న అమ్మఒడి బ్లాగ్లో కూడా రాశానండి ఒక పోస్ట్, తెల్ల కాకుల్ని ఎప్పుడైనా చూసారా అని. దాని గురించి నా పూర్తి నిడివి, ఎందుకంటే లాంగ్ పోస్టే, రకరకాల ఉదాహరణలు, కరెంట్ అఫైర్స్, అప్పటి కరెంట్ అఫైర్స్ చెప్పాను కాబట్టి దాన్ని వీడియోగా మలిచి ఇస్తాను మీకు. అది ఇవ్వడం కోసం ఇప్పుడు ఇది ట్రైలర్గా, టీజర్గా చెప్పాను అన్నమాట. ఎందుకంటే పదే పదే నా యూట్యూబ్ వాల్ మీదకి రికమెండేషన్స్ వస్తున్నాయి కాబట్టి కూడాను, సరే ఈ దీని తాలూకు ఇష్యూ ఉంది కదా. అలాగే ఇప్పుడు మా దగ్గర నుండి సమాచారం తెలుసుకోవాల్సిన అవసరం పీవీజీ వర్గానికి ఏం లేదు. ఎందుకంటే బగ్ ఉంటుంది, మేము స్వేచ్ఛగానే మాట్లాడతాం. మర్నాడు ఏ పేజీల్లో మాకు తిరిగి ఆన్సర్ రావాలో కూడా మార్క్ చేసేవాళ్ళం. ఏది డ్రామోజీ గడి డిస్కోథెక్ అర్థమయ్యాక, మిమిక్రీ అర్థమయ్యాక, అది నంద్యాలకు వచ్చాక దాదాపు బ్లాగ్ రాయడానికి, ఇంగ్లీష్ బ్లాగ్ రాయడం మొదలెట్టాం, ప్రచురించడం ఇంకా చేయలేదు. కానీ అప్పటికే మిమిక్రీ బాగా ప్రస్ఫుటంగా ఇంతకుముందు వీడియోలో చెప్పాను నేను మీకు. మా కుటుంబ మిత్రుడు ఖాసింతో స్నేహం పునరుద్ధరణ కోసం వాడు చేసిన తైతక్కలన్నీ చూసి మాకు ఇంకా బాగా అర్థమైంది. అట్లా బగ్గుంటుంది కాబట్టి మా వాళ్ళ పీవీజీ వర్గానికి మా దగ్గర నుంచి సమాచారం తెలుసుకోవడానికి సర్కస్ ఫీట్లు చేయాల్సిన అవసరం లేదు. జామర్ ఉంటుంది కాబట్టి డ్రామోజీకి అయితే ఆ అవసరం ఉంది కాబట్టి ఎవరెవరినో ఉపయోగించేవాడు. వాళ్ళకి మేము ప్రత్యేకంగా పేరు ఏది పెట్టుకోలే. శ్రీశైలంలో స్కూల్ తెరిచిన కొత్తల్లో ఆ చల్లా వెంకయ్య సత్రంలో ఉండగా ప్రత్యేకించి మాకు రూము 10వ నంబర్ రూమ్, అంతకుముందు వేరే వాళ్ళ 9వ నంబర్ రూమ్లో వేరే పూజారులకు అలాట్ అయింది. వాళ్ళ కుటుంబం పెద్దది కావడంతో వాళ్ళకి అది సరిపోదని వాళ్ళు ఓపెన్గా ఉన్నటువంటి అటవీ భూమిలో పెద్దది ఇల్లు రేకులతోనో పూరికప్పుతోనో వేసుకున్నారు. ఇది అద్దెకిస్తున్నామంటే ఆ ఇల్లు మాకు అద్దెకి ఇప్పించారు మా విద్యార్థుల తల్లిదండ్రుల్లో ఒకరు. కాబట్టి అక్కడి నుంచి మాకు 10వ నంబర్ రూమ్ అలాట్ అయినప్పుడు ఒక హోరు ఏమిటి అనంటే అది మరి ఏ విధంగా ట్రెండ్ అయిందో నాకు తెలియదు. ప్రతి ఒక్కళ్ళు, చాలామంది, ప్రతి ఒక్కళ్ళు కాదు, చాలామంది మాకు పరిచయస్తుల్లో చాలామంది, మా విద్యార్థుల్లో కూడాను 7th tuition చెప్పించుకునే పిల్లల్లో ఒకళ్ళిద్దరు, సార్ యాపిల్ని తెలుగులో ఏమంటారండి? మొదట మాకు పట్టలేదు, అసలు తెలుగులో ఏమంటారో కూడా నాకు తెలియదు కూడాను. మనకి గంగరావి పండు ఇలాంటివి ఉన్నాయి కానీ యాపిల్ తెలుగు వాళ్ళ పండు కాదు కదా.
ఇప్పుడు తెలుగులో అరటిపండు అంటాం, సంస్కృతంలో అయితే కదళీ ఫలం అంటాం. కానీ యాపిల్ అన్న పండుకి యాపిల్ అన్న ఇంగ్లీష్ పేరు తప్ప తెలుగు పేరంటూ తెలియదు. హిందీలో అయితే సేవో ఏదో అంటారట. ఆ ఎరాలో మాత్రం మా విద్యార్థుల తల్లిదండ్రుల్లో ఎవరెవరైతే మా దగ్గర నుంచి సమాచారం సేకరించేందుకు రకరకాల ప్రశ్నలు వేసేవాళ్ళో, అలాగే మా పరిచయస్తులు, మిత్రులు, అలాగే మా విద్యార్థుల్లో కూడాను ప్రతి వాళ్ళ నోట సార్ యాపిల్ని తెలుగులో ఏమంటారు, మ్యామ్ యాపిల్ని తెలుగులో ఏమంటారు, ఏమోరా తెలియదు, ఏమోనండి తెలియదు. కానీ ఈ ప్రశ్న వేసిన ప్రతి వాళ్ళని మేము గుర్తుపెట్టుకున్నాం, మా లిస్ట్ అవుట్ చేసుకున్నాం. అప్పటి నుంచి మా దగ్గర నుంచి సమాచార సేకరణ కోసం పెనుగులాడే వాళ్ళని యాపిల్ అనేవాళ్ళం. ఫలానా యాపిల్ చెప్పింది కదా, ఇలా చర్చించుకునేవాళ్ళం. ఈ ఆట నా పాప నా భర్త చనిపోయి నేను మెంటల్ హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా నడిచింది. తిరిగి వచ్చాక ఒక లోకల్ స్కూల్లో చల్లపల్లి జైలు దగ్గర ఏదో ఒక చిన్న ఇంట్లో ఉండేదాన్ని, చిన్న కాలనీలో ఒక్కతనే. ఆ సామాన్లు అవన్నీ చూసి విపరీతమైన దుఃఖం పడుతూ ఉండేదాన్ని. మా తల్లిగారు నాకు తోడుగా ఉండడానికి వచ్చిన కొన్ని రోజులే ఉన్నారు. ఆ పక్కనే ఉన్న ఒక స్కూల్లో పనిచేసేదాన్ని. కానీ పుట్టిన బిడ్డ ఎలాగైతే మళ్ళీ ఇంగిత జ్ఞానం, లోక జ్ఞానం తెలుసుకుంటాడో నా స్థితి మళ్ళీ అక్కడికండి. కుడేదో ఎడమేదో తెలిసేది కాదు. సిటీ బస్ ఎక్కాలి కాలేజ్, అదే స్కూల్కి వెళ్ళడానికి. అటువైపు వెళ్ళడానికి రెండు దారులు వస్తాయంటే దారి మర్చిపోయేదాన్ని. ఎక్కడ నిలబడి ఎటు వెళ్ళాలి, నిన్ను ఎటు వెళ్ళాను అని ఆలోచించవలసి వచ్చేది. ప్రతి ఒక్కటి మళ్ళీ చిన్న పిల్లలు ఎలా నేర్చుకుంటారో అలా నేను మళ్ళీ మెమరీ రీకాల్ చేసుకుంటూ చేసుకుంటూ వానప్రస్థం గడపడానికి వచ్చి కాశీకి వెళ్ళి గంగలో మునిగినప్పుడు all of this sudden at a time at that moment I regot my memory about 80%. తర్వాత క్రమంగా నాది చాలా మంచి జ్ఞాపక శక్తి అండి. Physics formulae, physics problems, thermodynamics, kinematics, electricity circuits especially without reference నా ఫింగర్ టిప్స్ మీద ఉండేవి ఫార్ములా ఏవైనా. అటువంటి మెమరీ I lost it. మళ్ళీ ఈశ్వరుడి అనుగ్రహం, గీత ప్రాక్టీస్ తాలూకు ఆత్మస్థైర్యం అది నాకు తిరిగి ఇచ్చింది. కానీ ఆ విధంగా ఉంటుందండి. అంచేత నేను ఎప్పుడైతే సన్యసిస్తాను అన్నానో ఆ క్షణం నా చుట్టూ ఉన్న అన్ని యాపిల్స్ డాన్స్ మానేసాయి. ఆ ప్రకంపన నాకు బాగానే అర్థమైంది. నాతో పాజిటివ్గా ఉన్న వాళ్ళు వద్దండి, ఎందుకు సన్యసిస్తారు, మీ నుండి సమాజానికి చాలా మేలు ఉండాలి అని కొంతమంది నన్ను హెరాస్ చేయడానికి ఉన్న వాళ్ళు సడన్గా ఫ్రీజ్ అయిపోయి, ఏది ఏమైనా ఒకసారి ప్రకటించాక ఆ దారి నాకు ఇంకా స్పష్టపడింది. ఆశ్రమాల బాట పట్టాను. ఒక 8 నెలలు వానప్రస్థంలో ఉన్నాను. తర్వాత సన్యాసం తీసుకున్నాను. నేను సన్యసిస్తాను అన్న మాట అన్న మరుక్షణం వాడికి ఇవ్వబడిన డిక్లరేషన్ అంటే గేమ్ is over.
We are the winners, that's all. ఎందుకంటే ఆత్మహత్య చేసుకునే వరకు తరుము, హత్య చేయలేవు. ఈమెనైతే నీ సామధాన భేద దండోపాయాలు ఏమన్నా ఉపయోగించుకో, బ్రేక్ చేసుకో, మెంటల్గా బ్రేక్ అయినా వదిలేసుకుంటాం. అలా కాక బ్రేక్ అయ్యి నీ అవినీతికి లొంగిపోయినా మేము వదిలేసుకుంటాం. ఆమె గనక పోరాటంతోనే కొనసాగిందంటే ఆమె మీద నువ్వు వేసినవన్నీ తెచ్చి నీ మీద వేస్తాం, వాటిని మళ్ళీ జనం మీద కూడా నీ చేతే వేయిస్తాం. ఇదే 8. దాని గురించిన వివరణ కూడా the long post, 2 చదరంగపు బోర్డుల మీద ఒకే ఆటగాడి విన్యాసం అన్న పేరుతో నా బ్లాగ్లో కూడా ఉన్నది, మీరు పరిశీలించుకోవచ్చు. కాబట్టి ఎప్పుడు నేను సన్యసించానో అప్పుడు గేమ్ is over. తర్వాత నో యాపిల్స్, నో క్రోస్, కాకులు కూడా లేవు, యాపిల్స్ లేవు. కానీ అప్పటి ఆ స్పైయింగ్ విన్యాసాలు, ఎందుకంటే నా మీద అవి పోయినాయి, సమస్య పోయినాయి. ఎందుకంటే నేను యుద్ధాన్ని గెలిచాను. జగన్ మీద, మీలాంటి ఒక సుబ్బారావు మీద అతడి చుట్టూ ఉన్న అప్పారావులు కూడా యాపిల్స్ కాకులు అయి ఉంటారు. ఎటు ఏ మాత్రం నిజాయితీ ఉన్నా, సత్యం పట్ల అభిమానం ఉన్నా, ధర్మం వైపు ఉందాము, ఇప్పుడు ఇవి సంపాదించినా రేపు ఎముడికేం సమాధానం చెప్పుకుంటామో అనే ఆలోచన సరళి 1% ఉన్నా కూడా వాళ్ళందరి మీద యాపిల్స్ ఉంటాయి, కాకులు ఉంటాయి. మీరు పరిశీలించుకునేందుకు వీలుగా నిన్న ఆ ఫుల్ లెంగ్త్ టెక్స్ట్ పోస్ట్ని కూడా మీకు వీడియోగా తదుపరి ఇస్తానండి. ఈ కాకుల తంబ్నెయిల్స్ వీడియోస్ పదే పదే రావడంతో ఈ టీజర్ మీకు ఇచ్చాను, పరిశీలించుకోవచ్చు మీరు. హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also to continue up to the winning of this war with wisdom as weapon. WWW. భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం, సభ్యతా సంస్కారాలతో జీవించగలిగే మానవ జాతి కోసం మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియ పుత్రీ పుత్రులందరినీ, సామాన్యులందరినీ స్వాగతిస్తున్నానండి. Thank you for watching.